తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రైతాంగం యూరియా సమస్యను ఎదుర్కొంటుంది. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకి ఇప్పటి వరకు రెండున్నర లక్షల యూరియా టన్నులు మాత్రమే అందించారు ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం. కానీ ఢిల్లీలో స్టాక్ లేకపోవడం వల్లనే మేము ఇవ్వలేకపోతున్నామని కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి చెప్పడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదు. అట్లాగే ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కూడా పెద్ద ఎత్తున యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. యూరియా అందక క్యూ లైన్లో చెప్పులు పెట్టి రోజుల తరబడి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. బ్లాక్ మార్కెట్లో కొనాలంటే పెద్ద ఎత్తున ధరలు అందుకోలేనటువంటి పద్ధతిలో రైతాంగం ఉంది. ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ యూరియా గురించి కానీ ఈ జిల్లా రైతాంగం గురించి కానీ మాట్లాడలేదు. అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రత్యేకంగా ఈ జిల్లాలో పంటలను సర్వే చేయాలి. నష్టపోయినటువంటి రైతులందరినీ ఆదుకోవడం కోసం ప్రత్యేకమైనటువంటి నిధుల్ని ఢిల్లీ నుంచి తీసుకొచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతాం.
నందిపేట్ మండలం లక్కంపల్లి శివారులో ఏదైతే సెజ్జులను ఏర్పాటు చేసి దశాబ్దాలు గడుస్తున్నా ఇంతవరకు అక్కడ పారిశ్రామిక అభివృద్ధి చేయక ఈ ప్రాంతం నుంచి దుబాయి, బొంబాయి, మస్కట్ తదితర దేశాలకు వలసపోతున్నటువంటి నిరుద్యోగుల్ని ఆదుకుంటామని గత ప్రభుత్వాలు హామీ ఇచ్చినాయి, నేటి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అట్లాగే ఈ ప్రాంతంలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీని అమలు జరపాల్సినటువంటి బాధ్యత ఉన్నది. పారిశ్రామిక కేంద్రాలని ఏర్పాటు చేయటం కోసం కేంద్రం నుంచి నిధుల్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు జక్రాన్పల్లి మండలంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయటానికి ఏదైతే ప్రభుత్వ భూమిని సేకరించినప్పటికీ దాని మీద ఒక్క అడుగు ముందుకేసినటువంటి పరిస్థితి లేదు. ఎంపీ గారు దీని మీద దృష్టి పెట్టాలా, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలా, కేంద్రం నుంచి నిధులు వచ్చి ఈ ఈ జిల్లాలో ఏదైతే విమానాశ్రయ ఏర్పాటుకు కృషి చేయాలని కోరుతా ఉన్నాం. ఈ అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపడంతో పాటు స్థానికంగా నిరుపేదలకి ఇండ్లు, ఇండ్ల స్థలాల కోసం, ఇతర సమస్యల కోసం రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఆందోళన చేయాలని ఈ రోజు జరిగినటువంటి విస్తృత సమావేశంలో నిర్ణయించడం జరిగింది.
ఈరోజు ఆర్మూరు డివిజన్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఆర్మూరు పట్టణంలో అనేక సంవత్సరాలుగా పేదలు ఇల్లు లేక అనేక అవస్థలు పడుతూ మరి ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఆర్మూరు, పెరికేటు, మామిడిపల్లి ఈ ప్రాంతాల్లో ప్రభుత్వ అసైన్మెంట్ భూములను ఈరోజు దర్జాగా రియల్ ఎస్టేట్ చేస్తున్న ఈరోజు ప్రభుత్వం వాటి గురించి పట్టించుకోవట్లేదు. కేవలం మరి ఇక్కడ కబ్జాకు గురైందని చెప్పేసి అధికారుల దృష్టికి తీసుకెళ్తే మాత్రమే వాళ్ళు స్పందించేటటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము అడిగేది ఏంటంటే ఈరోజు ప్రభుత్వ చెరువులు కానీ ప్రభుత్వ అసైన్మెంట్ భూములు కానీ వాటన్నింటినీ కూడా ప్రభుత్వ స్వాధీనం చేసుకొని పే ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఇవ్వాలని, దాంతోపాటుగా రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు ఆర్మూరులో ఏ ఒక్కరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వాటిని వెంటనే ఇవ్వాలని చెప్పేసి, దాంతోపాటు ఇప్పటికే కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ప్రభుత్వం సర్వే ఎవరైతే నిజమైనటువంటి పేదలు ఉన్నారో, అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆ డబుల్ బెడ్రూమ్ వెంటనే ఇవ్వాలని, లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాటిని ఆక్రమిస్తాం. దాంతో పాటుగా రేపటి నుంచి లోకల్గా ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద అధ్యయనం చేసి రాబోయేటటువంటి రోజుల్లో పోరాటాల్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
కేంద్రంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కొన్ని కర్తవ్యాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఆరు గ్యారంటీలు ఇచ్చింది, ఆ గ్యార గ్యారంటీలు పూర్తిగా ఇంప్లిమెంట్ కాలేదు. మరి ఏదైతే యువ వికాసం పత్రం తీసుకొని మరి అది ప్రతి నిరుద్యోగికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇంటింటి తిరిగి సర్వే చేసారు. కానీ ఇప్పటి వరకు కూడా ఐదు లక్షలు కాదు కానీ ఐదు పైసలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి అట్లాగే ఏదైతే ఆటో డ్రైవర్లకు మరి ఇలా ఉపాధిని కోల్పోయినరు ఆటో డ్రైవర్లు, వారికి మరి పన్నెండు వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఆటో డ్రైవర్ల హామీ నెరవేరలేదు. ఏదైతే ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి మరి పేద ప్రజలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఇంటి స్థలం ఉన్న వారికి అక్కడక్కడ ముగ్గులు పోసి ఆపేసి కానీ తప్ప అది పూర్తిగా ఇంప్లిమెంట్ కాలేదు. మరి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి మరి ఇంటి కట్టి ఇవ్వాలన్నటువంటి అవసరము ప్రభుత్వం మీద ఉంది. ఏదైతే యానగుంట సుందరయ్య కాలనీలో పేద ప్రజలు వేసుకున్నటువంటి గుడిసెలకు పట్టాలు ఇవ్వాలి, మరి అట్లాగే కరెంటు స్తంభాలు కూడా లేవు, కొంచెం వాటర్ ఫెసిలిటీస్ కూడా కల్పించాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ మరి ఉన్నటువంటి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.